నాన్న, మీకు మంచి శుభార్త చెప్పాలి.
ఏంటి నాన్న అది?
నాన్న, మీరు చదివించిన చదువుకి నాకు బెంగళూరులో జాబ్ వచ్చింది నాన్న.
సంతోషం నాన్న, మంచి శుభవార్త చెప్పావు.
నాన్న, కానీ ఆ జాబ్ నాకు ఇవ్వాలంటే 4 లక్షలు కట్టాలంటున్నా.
4 లక్షలా? ఇప్పటికిప్పుడు మనకి ఎక్కడి నుంచి వస్తాయి నాన్న?
నాన్న, ఇప్పుడు ఆ జాబ్ మిస్ అయితే అలాంటి దొరకదు నాన్న. మన ఇల్లు అమ్మేద్దాం నాన్న.
ఇల్లా? అది మా తాతల కాలం నుంచి ఉన్నదిరా, మా నాన్నగారి గుర్తురా.
నాన్న, నాకు ఆ జాబ్ వస్తే నెలకు 1,00,000 రూపాయలు జీతం. ఇలాంటి ఇల్లులు 10 కొనొచ్చు. నిన్ను కూడా నాతో పాటు తీసుకెళ్ళిపోతాను.
సరే నాన్న, నీ జీవితం బాగుంటే చాలు, అమ్మేసి.
సరే నాన్నగారు.
రే, డబ్బు కోసం ఇంత దిగజారిపోతావా?
అరే, ఆడంత భయపడుతున్నావు, నువ్వు కూడా చూసావు కదరా. నాతో పాటు నీ ప్రాణం కూడా పోయిద్దిరా. ఈ దారి తప్ప మనకి ఇంకే దారి లేదురా.
ఏంట్రా మళ్ళీ వచ్చారు?
అయ్యా, మీ అప్పు నేను తీర్చాలంటే ఒకటే మార్గం అయ్యా.
ఏంట్రా అది?
అయ్యా, మా ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నానయ్యా, మీరు తీసుకుంటారా?